కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పైలట్ అవతారమెత్తారు. బెంగళూరులో జరుగుతున్న Aero India two thousand twenty ఫైవ్లో భాగంగా యుద్ధ విమానాన్ని రామ్మోహన్ నాయుడు నడిపారు. పూర్తి స్వదేశీ టెక్నాలజీతో తయారైన హెచ్ఏఎల్ స్వదేశంలో తయారు చేసిన H J T thirty six S S Rammohan Naidu నడపటం, అందుకు సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో వైరల్గా మారాయి. స్వదేశంలో సగర్వంగా తయారైన ఎస్ఎస్ జెట్ విమానంలో పైలట్తో కలిసి రామ్మోహన్ నాయుడు ట్రావెల్ చేయడంతో ఆ ఫోటోలను సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతున్నాయి. ఈ పైలట్ ప్రయాణం మరిచిపోలేని అనుభూతినిచ్చిందని రామ్మోహన్ నాయుడు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు సైతం పోస్ట్ చేయడంతో వాట్సాప్ గ్రూపులలో వైరల్ అయ్యాయి. హెచ్ఏఎల్ స్వదేశంలో సగర్వంగా తయారు చేసిన హెచ్జేటీ థర్టీ సిక్స్ ఎస్ఎస్ అనే అద్భుతమైన జెట్ విమానంలో ప్రయాణించే అరుదైన అవకాశం లభించింది. విమానయాన రక్షణ తయారీలో రోజురోజుకు పెరుగుతున్న పరాక్రమానికి ఈ స్వదేశీ అద్భుతం నిదర్శనమని విమానయాన శాఖ మంత్రి అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ గారి ఆత్మనిర్భర్ భారత్ లక్ష్య సాధనలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కొత్త శిఖరాలకు చేరుకోవడం ఆనందంగా ఉందని రామ్మోహన్ నాయుడు ట్వీట్ చేయడంతో పార్టీ శ్రేణులు, అభిమానులు ఆకాశంతటికి రామ్మోహన్ నాయుడు ఎదిగారంటూ సిక్కోలు జిల్లాలోనే కాకుండా పలు ప్రాంతాల నుండి పోస్టులు పెడుతున్నారు. విమాన